రెండవ సమూయేలు గ్రంథము ఐదవ అధ్యాయము పదవ వచనము, దావీదు అంతకంతకు వర్ధిల్లెను, సైన్యములకు అధిపతి యెహోవా అతనికి తోడుగా ఉండెను. దావీదును దేవుడు అంతకంతకు వర్ధిలింపజేశాడు. అంతేకాకుండా సైన్యములకు అధిపతి యెహోవా మన ప్రభువు ఆయనకు తోడుగా ఉన్నాడు. మరి దావీదును హెచ్చిస్తుంటే దావీదును దేవుడు అంతకంతకు వర్ధిలింపజేస్తూ ఉన్నాడు. దావీదు ఎక్కడికి వెళ్ళినను వెళ్ళిన ప్రతి చోట్లను సైన్యములకు అధిపతి యెహోవా అతనిని కాపాడుచుండెను అని సెలవిచ్చాడు. దేవుడు కాపాడమే కాకుండా అంచెలంచెలుగా అంతకంతకు వర్ధిలింపజేశాడు. వర్ధిలింపజేస్తుంటే అది సహించలేనటువంటి దేవుని వ్యతిరేకులు, దావీదు వ్యతిరేకులు, శత్రులు అందరూ దేవా బట్ how, ఇది ఎలా? ఒకే ఒక జవాబు, అతడు నా ఇష్టానుసారుడైన మనుషుడు, అతడు నా ఉద్దేశం నెరవేర్చేవాడు. సో that's all, అంతే. దేవుడు అంటున్నాడు, నా మనసు ఎలాంటిదో దావీదు మనసు అలాంటిది. నేను ఏమి చేయాలని ఉద్దేశిస్తానో యాజ్ టీజ్గా అతను అదే చేస్తాడు. నా ఆలోచన ఏ విధంగా ఉంటుందో అతని ఆలోచన అదే విధంగా ఉంటుంది. భూమి మీద నేను అప్పుడు ఏం చేస్తానో అతడు అదే చేస్తాడు, అంతే. అందుకే నేను నిత్యము తోడుగా ఉండనని అన్నాను, నిత్యము తోడుగా ఉంటాను. నిత్యము నా కృపను అతనికి తోడుగా ఉండజేసేను అన్నాను, నిత్యము నా కృపను అతనికి తోడుగా ఉండజేసేదను. ఆకాశంలో సూర్యుడున్నంత కాలం, ఈ భూమి ఉన్నంత కాలం నిత్యము అతని సింహాసనం స్థిరపరిచేదని అన్నాను, స్థిరపరిచేదను. అతనికి, అతని కుటుంబమును, అతని సంతానం నిశ్చయంగా ఆశీర్వదించి ఉన్నాను. అది నిత్యము ఆశీర్వాదకరంగానే ఉండును. అంతేగాని ఒకడు ఓ బృందాన్ని ముందు పెట్టుకొని ఓ ముప్పై దినాలు ఉపవాస ప్రార్థన, ఓడు ఇంకో బృందాన్ని ముంగట పెట్టుకొని ఓ నలభై దినాలు ఉపవాస ప్రార్థన, ఇంకోటి ఇంకో బృందాన్ని ముంగట పెట్టుకొని ఓ మూడు వందల అరవై ఉపవాసం, ఇవన్నీ ఎన్ని చేసినా కూడా దేవుడు తృణీకరించి పడగొట్టేస్తాడు. ఎందుకనగా దేవునికి కూడా కొన్ని ఉద్దేశాలు, కొన్ని ఆశలు, కొన్ని ఆశయాలు ఉంటాయి. దేవుడు నేను ఎవరిని హెచ్చించగోరునో వాని హెచ్చించేదని అన్నాడు. ఎవరిని ఆయన ఉన్నతమైన స్థితి నిలబెట్టగోరునో వాడిని నిలబెడతాడు. దేవుడు కూడా ఎవరిని నిలబెట్టాలి, ఎవరిలో నేను ఉండి నన్ను నేను మహిమపరచుకోవాలో దేవునికి బాగా తెలుసు. అందుకే ఎంతమంది ఉన్నా, ఎంతమంది వ్యతిరేకులు ఉన్నా, ఎంతమంది వద్దు అన్నా కూడా దేవుడు ఏమన్నాడు? ఏ నేను కోరుకునినవాడు అదంతే అన్నాడు. అందుకే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు దావీదుకు తోడుగా ఉండి అంతకంతకు వర్ధిల్లింపజేశాడు. దేవుడు తాళము తీయగా దానిని వేయువాడు లేడు, దేవుడు తాళము వేయగా దానిని తీయవాడు లేడు. అందుకే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలారా, దేవుని సన్నిధానం లోపల దేవుడు తోడుగా ఉండాలంటే ఎలా ఆలోచించాలి? సుఖభోగాలకు, లోక సంబంధమైన వైభోగాలకు, వానికి అవి ఉన్నాయి నాకు ఇవి కావాలి, వానికి అది ఉంది నాకు ఇది కావాలి, నేను కూడా వానిలాగా బ్రతకాలి అని లోక సంబంధమైన వైభోగాల్లో మునిగి తేలుటకు దేవుణ్ణి అడిగితే నీకు ఏమీ కూడా దొరకదని నిశ్చయంగా నీతో నేను చెప్పుచున్నాను.
దేవుని పనులు ఏమిటి, దేవుని మందిరం ఏమిటి, దేవుని ఉద్దేశములు ఏంటి, దేవుని ఆలోచనలు ఏంటి, వీటి నిమిత్తమై ప్రయాసపడు. పరలోకమందు దేవుని దీవెనల ఆశీర్వాదాలు దొరుకుతాయి. కానీ భూలోక సంబంధమైన వాటి నిమిత్తమై నువ్వెంత ప్రయాసపడి దేవుని దగ్గర ప్రాధేయపడినను నథింగ్. అందుకే ప్రియమైనటువంటి దేవుని ఇష్టమైనటువంటి ప్రజలారా, దేవుని మనస్సు కలిగి దావీదు అన్నాడు, ఎల్లప్పుడూ నీ కృపను నా కన్నుల ఎదుట ఉంచుకొని ఉన్నాను అన్నాడు. అంతేకాకుండా ఏ దుష్కార్యమును నా కన్నుల ఎదుట నేను ఉంచుకుని అన్నాడు. ఇది అంతేకాకుండా నా నీతికి ఆధారమగు దేవా నేను మొరపెట్టినా నాకు ఉత్తరం ఇమ్మన్నాడు. ఇవి ఇది అంతేగాని నువ్వు లోకంలో భోగాలు, లోక భోగాలు అనుభవించడానికి దేవుని దగ్గర ఎన్ని సంవత్సరాలు ప్రయాసపడ్డా వృధా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని నీతి, దేవుని రాజ్యం నిమిత్తం ప్రయాసపడండి. దేవుడు ఎట్టి విధముగా హెచ్చించగోరునో అంచెలంచెలుగా హెచ్చిస్తాడు. దేవుని మహోన్నతమైన కృప దావీదును వర్ధిల్లింపజేసిన దేవుడు అంతకంతకు మనల్ని వర్ధిల్లింపజేస్తాడు. దేవుని మహోన్నతమైన కృప మనందరికీ తోడే నడిపించును గాక. Amen, amen, amen.